Hi friends, welcome back to my channel. ఈరోజు మనం Indian bikes driving three D గేమ్లో హనుమాన్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ Hanuman temple location Indian bikes driving three D గేమ్లో ఎక్కడ ఉంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ మరిన్ని రాబోతున్నాయి. సో అందువల్ల మీరు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇలాంటి వీడియోస్ మరిన్ని మరిన్ని మిస్ కాకుండా ఉంటారు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఆ హనుమాన్ టెంపుల్ అనేది ఈ వీడియోలో ఎక్కడ ఉందనేది ఆ లొకేషన్ తెలుసుకోవడం కోసం మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. జీరో సిక్స్ జీరో సిక్స్ మనకు యూఎఫ్ఓ అయితే వచ్చింది. ఈ యూఎఫ్ఓ ద్వారా ఈ హనుమాన్ లొకేషన్ ఎక్కడ ఉందనేది మనం తెలుసుకుందాం. ఈ యూఎఫ్ఓ మనం ఎందుకు సెలెక్షన్ చేసుకున్నామంటే చూడండి, కలర్ కూడా చేంజ్ చేయొచ్చు. దీని ద్వారా మనం లొకేషన్ అనేది చాలా తొందరగా ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ అలాగే మనం యూఎఫ్ఓ ద్వారా చూడడం వల్ల ఏమవుతుంది అంటే మన లొకేషన్ కూడా మనకు చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఒకసారి యూఎఫ్ఓ ద్వారా వెళ్తూ ఉంటే మన లొకేషన్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ ఆ లొకేషన్ ఎక్కడ ఉందనేది కూడా మనం తొందరగా క్యాచ్ చేయొచ్చు. అందుకోసమని మనం యూఎఫ్ఓని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. చూడండి, ముందరలో మనకు కనిపిస్తుంది చూసారా, అదే హనుమాన్ టెంపుల్. మనం అక్కడికే మనం ఇప్పుడు వెళ్తున్నాము. అండ్ చూడండి, మనం ఎంత దగ్గరికి వెళ్తున్న కొద్దీ మనకు అంత స్పష్టంగా మనకు టెంపుల్ అయితే కనిపించబోతుంది. అండ్ ఆల్మోస్ట్ దగ్గరలోకి వచ్చేసాము. అండ్ మనకు ముందరలో కనిపిస్తున్నది అదే హనుమాన్ టెంపుల్. అండ్ ఇప్పుడైతే చూసేద్దాం. అండ్ ల్యాండ్ కాబోతున్నాం కాబట్టి. అండ్ చూడండి, మనకు కనిపిస్తుంది అదే హనుమాన్ టెంపుల్. చూడండి ఎలా ఉందో హనుమాన్ టెంపుల్, చాలా బాగుంది. అండ్ చూడండి, చాలా బాగుంది హనుమాన్ టెంపుల్. ఇక్కడ మనము ఆర్జిఎస్ టూల్స్ అని డయల్ చేస్తే మనకు డ్రోన్ అయితే వచ్చేస్తుంది. డిఓఎన్ అని డయల్ చేస్తే మనం డ్రోన్ ద్వారా కూడా చాలా స్పష్టంగా చూడవచ్చు. మీరు కూడా ఇలా చేయండి. చూడండి, మనం డ్రోన్ అయితే ఆన్ చేసాము. అండ్ ఎలా ఉందో మీకు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి హనుమాన్ టెంపుల్ ఎలా ఉందనేది, చాలా బాగుంది. గద అండ్ పక్ చాలా సూపర్గా ఉంది హనుమాన్. అండ్ మెట్లు కూడా ఉన్నాయి అక్కడికి. మన యూఎఫ్ఓ అయితే అక్కడ ల్యాండ్ చేసేసాడు. అండ్ పక్కన ఒక రూమ్ కూడా ఉంది. అండ్ చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, హనుమాన్ అని కూడా రాశారు. ఇక్కడ కమాన్ అనే ఉంది చూడండి. కమాన్ కాడ కూడా హనుమాన్ అని హిందీలో రాసి రాసింది ఉంది. అండ్ గేట్లు కూడా ఓపెన్ అయి ఉన్నాయి. చూడండి, మనం లాంగ్ డిస్టెన్స్లో ఇట్లా డ్రోన్ అనే ద్వారా మనం ఇట్లా చూడొచ్చు. మీరు కూడా ఈ Indian bikes driving three D గేమ్లో ఇలాంటి ప్రదేశాలను చూడాలనుకున్నప్పుడు డ్రోన్ ఆన్ చేసుకోండి ఆర్జిఎస్ టూల్ ద్వారా, మీకు చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మనము ఇంకొక ప్రదేశానికి బయలుదేరుతున్న పోతున్నాం. అదేందో ఇప్పుడు చూద్దాం. ఓకే, చూడండి, హనుమాన్ దగ్గరలోన ఒక ప్రదేశానికి వచ్చాం. అక్కడైతే మనకి ఇక్కడ కనిపించేటి ఏంటంటే ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది చూడండి మనకు స్టేట్లో. అండ్ లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి అంటే మనకు హ్యాండ్ పంప్ కనిపిస్తుంది. ఇక్కడ బోరింగ్ బోరింగ్ అని అంటారు దీన్ని. అండ్ హ్యాండ్ పంప్ ఇది వాటర్ తాగడానికి ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఉంది చూడండి, ఇక్కడ పానీపూరి బండి కూడా ఉంది. టెంపుల్కి వచ్చిన భక్తుల కోసమని కొద్ది ఆహార పదార్థాలు రెడీగా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడైతే చెరుకు బండి అయితే వచ్చేసింది. మనవాడైతే ఆ బండి మీదకి ఎక్కేసాడు. అండ్ చూడండి, చెరుకు రసం ఇచ్చే బండి ఉంది. అండ్ ఇక్కడ ముందరలో అయితే కొబ్బరికాయలు అండ్ కొన్ని ఫలాలు ఇక్కడైతే ఉన్నాయి. ఇది హనుమాన్ టెంపుల్ అండ్ పక్కన ఉన్నటువంటి కొన్ని షీట్స్. అండ్ ఇప్పుడైతే మనం ఇంకొక లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. అది వచ్చేసి మనకు ముందరలో కనిపిస్తుంది అదే పెట్రోల్ బంక్. అది ఏ పెట్రోల్ బంక్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. యూఎఫ్ఓ ద్వారా వచ్చేసాం కాబట్టి ఇక్కడికి చూద్దాం ఎలా ఉందో ఆ పెట్రోల్ బంక్ అనేది. ఓకే, ఇక్కడైతే వచ్చేసాము పెట్రోల్ బంక్ కాడికి. అండ్ ఇది ఆల్మోస్ట్ హెచ్పి బంక్లా ఉంది. ఓకే ఓకే ఎగ్జాక్ట్లీ అదే ఉంది. అండ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఇది చూడండి ఎలా ఉందో. అండ్ ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకు బ్యాక్ సైడ్లో హనుమాన్ టెంపుల్ కూడా కనిపిస్తుంది, హనుమాన్. అండ్ ఇప్పుడు మనం వేరొక లొకేషన్కి వెళ్దాం. అండ్ ఇప్పుడు మనం హోటల్ని సందర్శిద్దాం. ఆ హోటల్ ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం. అండ్ ఇక్కడ చూడండి కనిపిస్తుందా, ఇదే హోటల్. ఇక్కడ మోటల్ అని ఉంది కానీ ఇది హోటల్. చూడండి ఎలా ఉందో, పేరు డిఫరెంట్గా రాశాడు. అండ్ ఇదే మనకు హనుమాన్ టెంపుల్కు దగ్గరలో ఉన్నటువంటి హోటల్.
చూడండి ఎలా ఉందో ఒకసారి, చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి కస్టమర్స్ వస్తే కూర్చోవడానికి కూడా చాలా బాగా అరేంజ్ చేశారు ఇక్కడ. చూడండి ఎలా ఉందో హోటల్. పేరు అనేది హెచ్ కాకుండా ఎం అనే మెన్షన్ చేశాడు ఇక్కడ. అండ్ మోటల్ అనేది వచ్చింది, కాకపోతే ఇది హోటల్. వన్ ఫ్లోర్ ఉంది ఇక్కడ, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ చిట్టుకొడుకు ఒకటి డయల్ చేద్దాం, త్రీ టూ జీరో. అండ్ మనకు జెట్ ప్యాక్ అయితే వచ్చేసింది. మనం ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మనం దీన్ని సెలెక్షన్ చేసుకున్నాం. ఈ జెట్ ప్యాక్ ద్వారా మనం మరికొన్ని ప్రదేశాలను చూడబోతున్నాం. ఎప్పుడు ఒకటే కాకుండా యూఎఫ్ఓనే కాకుండా మనకు జెట్ ప్యాక్ ద్వారా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఎక్కడంటే అక్కడ ల్యాండ్ కావడానికి మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి జెట్ ప్యాక్ అనేది మనం సెలెక్షన్ చేసుకోవడం అనేది జరిగింది. ఈ జెట్ ప్యాక్ అనేది మన ద్వారా మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాం. ఓకే, మనం ఆల్రెడీ రైల్వే స్టేషన్కి వచ్చేసాం. చూడండి ప్లాట్ఫామ్ మనవాడైతే ల్యాండ్ చేసేసాడు. ఓకే, ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. అండ్ చూడండి ఇక్కడ రైలు పట్టాలు ఉన్నాయి. అండ్ అక్కడ మనకు దూరంలో నుంచి కూడా మనకు ట్రైన్ రావడం అనేది చూడొచ్చు. ఆల్మోస్ట్ వచ్చేసింది ట్రైన్ కూడా. అండ్ చూడండి ఇప్పుడు మనవాడు ఈ ట్రైన్ కూడా నడపడానికి ప్రయత్నం చేస్తాడు. ఓకే, ట్రైన్ అయితే ఎక్కేసాడు మనవాడు. చూడండి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైకి ట్రైన్ అయితే వచ్చేసింది. అండ్ మనవాడు ట్రైన్ కూడా నడిపేస్తున్నాడు. చూడండి చూడండి ఎలా ఉందో ట్రైన్ ఒకసారి. అండ్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరుతుంది ట్రైను. మన ఫ్రాంక్లిన్ చాలా బాగా నడిపిస్తున్నాడు ట్రైన్. చూడండి ఒకసారి లొకేషన్ చూడండి. అండ్ బ్యాక్గ్రౌండ్లోకి బిల్డింగ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గానే రన్ అవుతుంది. చూడండి ఎలా ఉందో ట్రైన్. అండ్ ఇప్పుడు మనం ఈ ట్రైన్ ఆపేసి మనం ఇంకొక లొకేషన్కి బయలుదేరాలి. ఆ లొకేషన్ ఏందనేది ఇప్పుడు నేను చెప్తాను. అండ్ ఇప్పుడైతే మనం ఈ ట్రైన్ అయితే ఆఫ్ చేయాలి. మన ఫ్రాంక్లిన్ ఇప్పుడు ఆఫ్ చేస్తాడా లేదా చూసేద్దాం ఒకసారి. ఓకే, అండ్ ట్రైన్ అయితే ఆప్ ఆపేసాడు ఫ్రాంక్లిన్. అండ్ ఇప్పుడు చూడండి దిగేశాడు. అండ్ మనం వేరే లొకేషన్ చూడబోయే ముందు మనం మనకు ఒక చిట్ కోడ్ డయల్ చేద్దాం, అది త్రీ టూ జీరో. అండ్ మళ్ళీ మనకు జెట్ ప్యాక్ వస్తుంది. ఈ జెట్ ప్యాక్ ద్వారా మళ్ళీ మనం కొద్ది దూరంలో ఎలాంటి లొకేషన్స్ ఉన్నాయనేది మనము ఈ జెట్ ప్యాక్ సహాయంతో మనం చూసేద్దాం. అది ఏంటంటే మనం ఇప్పటి వరకు హెచ్పి పెట్రోల్ పంపుని చూసాము. అండ్ ఇంకొక పెట్రోల్ పంప్ కూడా ఉంది. అది ఏంటంటే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు. అదేందో ఇప్పుడు మనం ఇప్పుడు చూ చూడబోతున్నాం. చూడండి, ముందరలో కనిపిస్తుంది అదే మనకు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు. చూడండి ఎలా ఉందో అనేది ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇదే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్. ఇది కొంచెం కలర్ఫుల్గా ఉంది. అండ్ చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ లొకేషన్ చూడబోతున్నాం. ఇదే జెట్ ప్యాక్ సాయంతో. వావ్, యూఎఫ్ఓ కన్నా ఇది కూడా చాలా బాగుంది. అండ్ మనం జిమ్ సెంటర్ కాడికి వచ్చేసాము. జివైఎం జిమ్ సెంటర్ కాడికి వచ్చేసాము. చూడండి, మనకి Indian bikes driving three D యాప్లు జిమ్ సెంటర్ కూడా మనం పరిచయం చేసేసాం. చూడండి జిమ్ సెంటర్ ఎలా ఉందో. అండ్ ఇంకొక ప్రదేశాన్ని మనం చూపిస్తున్నాను ఇప్పుడు. అది ఏంటంటే నెక్స్ట్ ఎయిర్పోర్టు. చూడండి, జిమ్ సెంటర్ పక్కనే ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఆల్రెడీ ఏరోప్లేన్స్ ఉన్నాయి. చూడండి ఒకసారి చూడండి, ఒక ఏరోప్లేన్ అయితే ఉంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకొక ప్రదేశం చూద్దాం. ఇప్పుడు మనం బీచ్కు వెళ్దాం. అది ఎక్కడ ఉందో చూద్దాం ఒకసారి. అండ్ ఎలా ఉందో బీచ్ అనేది కూడా చూద్దాం. జెట్ ప్యాక్ జెట్ ప్యాక్ సాయంతో చూడండి ఎలా ఉందో బీచ్. చాలా చూడండి బీచ్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ అంబ్రెల్లాస్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ సీ చూడండి బ్లూ కలర్లో. అండ్ ఇక్కడ పడుకోవడానికి మంచి చైర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనం ఇప్పుడు మన హౌస్కి అయితే వెళ్ళిపోదాం బీచ్ నుంచి. అండ్ ఇంకోటి పోలీస్ స్టేషన్ చూడలేదు, ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా చూసేద్దాం. అండ్ మనం ఇక్కడ ల్యాండ్ అయ్యాం చూడండి పోలీస్ స్టేషన్ గ్రౌండ్లో. చూడండి ఇక్కడ ఇదే పోలీస్ స్టేషన్. అండ్ అక్కడ సెక్యూరిటీగా పోలీసు కూడా ఉన్నాడు చూడండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవుదాం. అండ్ ఇప్పుడు మనమైతే నేరుగా ఫ్రాంక్లిన్ ఉన్నటువంటి హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ హౌస్ పైన మనకు ఏరోప్లేన్ ల్యాండింగ్ అనేది ఉంది. అండ్ అక్కడ మనం ల్యాండ్ అవుదాం. చూడండి ఎగ్జాక్ట్గా మన ఫ్రాంక్లిన్ అక్కడనే మన జెట్ ప్యాక్ని ల్యాండ్ చేసేసాడు చూడండి.
అండ్ చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే. బిల్డింగ్ పైనుంచి మనం ఇప్పుడు కిందికి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఈ వీడియో యొక్క హనుమాన్ టెంపుల్ యొక్క న్యూ సిటీ లింక్ అనేది, కాపీ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు దాన్ని కాపీ చేసుకోవచ్చు. అండ్ మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Kaushik గడు ఇస్తుండు.